అండి. హలో, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు పాతకాలం వంట మన అమ్మమ్మలు అమ్మలు నానమ్మలు చేసిందనమాట పొడి, కారపొడి. అది రొయ్యల తలకాయలతో. చూసారు కదా, ఎండు రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యల తలకాయలు అనమాట ఇవి. మా అమ్మమ్మలు కానీ నానమ్మ కానీ మనకి చేసి పెట్టేవాళ్ళు. మీలో ఎంతమంది తిని ఉంటారో కామెంట్ చేయండి. ఈరోజు ఈ రొయ్యల తలకాయలతో కారం కొట్టి చూపిస్తా, చూసేయండి. తయారీ విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి దీంతో రొయ్యల తలకాయలతో కారం. ఈ రొయ్యలు ఇప్పుడు వేపుదాము. రొయ్యలు కాదు, రొయ్యల తలకాయలు ఫ్రై చేసుకుందాం. ముందుగా రొయ్యలు కా తలకాయల కారానికి ఎండుమిరపకాయలు ఒక ఇరవై పది ఒక ఇరవై కాయలు వేసుకుంటే మన కారం కూడా బాగుండిద్ది. ఎండుమిరపకాయలు వేపుకోవాలి ముందుగా. ఆయిల్ అక్కర్లేదు, ఆయిల్ లేకుండానే ఎండుమిర ఎండుమిరపకాయలు కూడా వేపేసుకోవాలి. ఇవి ఒక పావు కేజీ రొయ్యలకి తలకాయలు అన్నమాట ఇవి. నేను ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేయండి, నేను కొంచెం ఎక్కువ వేసాను, బాగుండిద్ది కారంగా ఉంటే. ఎక్కువ పాతకాలంలో రొయ్యలు తీసుకుంటే ఖచ్చితంగా కారం కొట్టేవాళ్ళు. కొంతమంది పచ్చిమిరపకాయలు కూడా వేసి చేసేవాళ్ళు, చాలా బాగుండిద్ది. ఎప్పుడు తినకపోతే ఒకసారి రొయ్యలు తీసుకున్నప్పుడు ఆ తలకాయలతో కారం కొట్టి చూసుకో చూడండి, చాలా బాగుండిద్ది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. ఇవి నేను మొన్న తీసుకున్న రొయ్యలు, మాకు ఇళ్ళంపైతే తీసుకున్నా, బాగున్నాయి రొయ్యలు. అందుకే తలకాయలతో కారం కొట్టొచ్చుగా అన్నారు, ఇక అందుకని కొడుతున్నా. ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా, తీసేద్దాం. మాడనివ్వకూడదు, లైట్గా వేగితే చాలు, మళ్ళీ మాడిపోతే బాగోదు. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అక్కర్లేదు. ఆయిల్ అయితే మనకు కారం శుద్ధ శుద్ధగా ఉంటుంది, పొడి పొడిలాడుతా రాదు. ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ధనియాలు ధనియాలు కూడా వేపుకుందాం. చెప్పాను కదండి, పూర్తిగా పాతకాలంలో చేసిన వంట ఇది, మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు అన్నమాట. చాలా బాగుండిద్ది. మేము కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం ఇంట్లో. మనం అన్న తినేటప్పుడు, భోజనం చేసేటప్పుడు ఒక ముద్దలో కొంచెం కారం వేసుకుని వేసుకుని తింటే చాలా బాగుండిద్ది.
మీరు ఎప్పుడన్నా చేశారేమో కామెంట్ చేయండి. మీరు చేస్తే ఎలా చేస్తారో కూడా చెప్పండి. నేనైతే ఇలాగే చేస్తా. మా చిన్నబాబు బాగా తింటాడు. ఆయనకి చదువుకునేటప్పుడు హాస్టల్లో ఉండేవాడు అనమాట. హాస్టల్లో ఉన్న వాళ్ళు పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చేవాళ్ళు అంట కారపొడి, ఇలాగే రొయ్యల కారపొడి. అప్పుడు నన్ను అడిగేవాడు అనమాట, వాళ్ళు తీసుకొచ్చారమ్మా రొయ్యల కారం అంట, చాలా బాగుంది, నువ్వు కూడా తీసుకురా అని చెప్పేసి. రొయ్యలతో కారం ఏంటా అని అప్పుడు చూస్తే ఇలాగా చేసేవాళ్ళు అని చెప్పారు. అప్పటి నుంచి నేను కూడా చేయటం మొదలుపెట్టాను అనమాట ఇంట్లో. ధనియాలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ధనియాలు పూర్తిగా వేగిన తర్వాత జీలకర్ర, జీలకర్ర కొంచెం వేడి ఉంటే చాలు వేగిపోయిద్ది, అందుకే ముందు వేయలేదు నేను. కొంచెం వేడిగా ఉంటే చాలా వేగిపోద్ది చాలు. ఇంకా ఇవి కూడా ఒక గిన్నెలో తీసేసుకుందాం. వేపుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఒక ప్లేట్లో తీసేసుకున్నా. ఇప్పుడు రొయ్యల తలకాయలు కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు రొయ్య తల రొయ్య తలకాయలు కూడా బాండీలు వేసేద్దాం. రొయ్యల తలకాయలు కూడా బాండీలు వేసాను కదా. ఎక్కువ పెద్ద మంట పెట్టకుండా సిమ్లో పెట్టుకుని స్టవ్ని నిదానంగా వేపుకోవాలి. ఆ వేపినప్పుడు ఈ తలకాయలకి ఉండ ఇవంతా చ వేస్టేజ్ అంతా ఊడిపోయిద్ది అనమాట. అవన్నీ శుభ్రంగా మనం వేపేసిన తర్వాత ఆ చెరిగేస్తే అదంతా పోయిద్ది అనమాట. ఈ రొయ్య తలకాయలకు ఉండే కాళ్ళు ఇవన్నీ ఉంటాయిగా, అవన్నీ ఊడిపోతాయి, ముక్కులు అవన్నీ అవన్నీ శుభ్రంగా నీట్గా చెరిగేసుకుని బాగుండిద్ది. ఇవి ఇవి వేపేటప్పుడు అసలు మొత్తం అంత స్మెల్ బాగా వచ్చేసిద్ది అనమాట. చాలా తొందరగా మన ఇళ్ళ పక్కన వాళ్ళకి తెలిసిపోయిద్ది వీళ్ళు ఏదో చేసేస్తున్నారు అని చెప్పేసి. అంత వాసన వస్తాయి ఇవి వేపేటప్పుడు, గుమగుమలు ఆడిపోద్ది అనమాట. ముక్కులు పగిలిపోయేంత స్మెల్ వచ్చిద్ది. రొయ్యలు అంటేనే అంత ఉంటుంది అనమాట. ఎండు రొయ్యలు ఎండు రొయ్యలైనా ఈ తలకాయలు కూడా అంతే వాసన ఎక్కువ. ఈ రొయ్యలు వేపుతున్నారని చాలా ఇదిగా తెలిసిపోద్ది, చెప్పక్కర్లేదు. వీళ్ళు రొయ్యలు తలకాయలు లేకపోతే ఏదో రొయ్యలు ఎండు రొయ్యలు వేపుతున్నారనేదో వచ్చిద్ది అనమాట. అవి వేపేటప్పుడు అంత కమ్మని వాసన వచ్చిద్ది. ఇప్పుడు నాకే మంచిగా అనిపిస్తుంది వేపుతుంటే. మనకు ఇప్పుడు కొంచెం కలర్ వేరుగా అనిపిస్తుంది కదా, అవి కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేపితే సరిపోయిద్ది.
వేపేటప్పుడు చిటపట్లాడుతూ ఏగుతున్నాయి అన్నమాట. అలా ఏగాలి. చూసారా, మనం వేపేటప్పుడు కాళ్ళు అన్నీ ఊడిపోతున్నాయి అన్నమాట. అట్లా ఊడిపోవాలి. అవి ఊడిపోతే మనం ఏగి ఏగిపోయిన తర్వాత చెరిగితే మొత్తం అంతా కాళ్ళు వచ్చేస్తాయి, నీట్గా ఉంటుంది అనమాట. అప్పుడు మనం కారం కొట్టుకోవడానికి. ఎప్పుడన్నా చేస్తే, మీరు ఎప్పుడైనా చేశారా? కామెంట్ చేయండి. ఇలాగేనా కాదా? ఏగిపోయినాయి చూసారు, ఇందాకడమే కొంచెం కలర్ వచ్చినాయి, సరిపోయిద్ది. మరీ మాడితే బాగోదు కారం. చూసారా, ఈ వేస్ట్ ఈ కాళ్ళు ఈ ముక్కులు అన్నీ ఊడిపోయినాయి, సపరేట్ అయిపోయినాయి. ఇలాగా ఇవంతా వేస్ట్ అనమాట. ఈ కాళ్ళు ఉన్నాయి కదా అవన్నీ. ఇప్పుడు ఇవన్నీ మనం చెరిగేస్తే పోయిద్దాయి అనమాట, విరిగిపోతాయి ఇంట్లోనే. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుని చెరిగేసుకుని కారం పడదాం. రొయ్య తలకాయలు మనం వేపుకున్నాయని నేను ఒక ప్లేట్లో తీసుకున్నా. ఇప్పుడు మనం కొంచెం ఇలాగా నలుపుతూ ఉంటే ఆ ముక్కలు ఉన్నాయి కూడా ఊడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం చెరిగేసుకోవచ్చు. గుచ్చుకుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి చేతులకి. ఇవన్నీ ఇవన్నీ దాని ముక్కులు అవన్నీ అన్నమాట. ఇప్పుడు చెరిగేసేస్తే పోతాయి అన్నమాట. చెరిగేసిన తర్వాత చూపిస్తాను. మనం ఈ తలకాయలు చెరిగేటప్పుడు ఇలా వస్తుంది అన్నమాట. ఆ ముక్కులు అవన్నీ ఇవన్నీ తీసేయడమే. చూసారు కదా, ఇవంతా ఇవన్నీ తలకాయలు ఎంత పారేసేయడమే. ఇంకా ఏపి పెట్టుకున్న రొయ్యలు మనం నీట్గా చెరిగేసామన్నమాట. ఆ ముక్కులు అవన్నీ ఉన్నాయన్నీ తీసేసాను, కాళ్ళు అవన్నీ. ఇప్పుడు పచ్చాకం తలకాయలే ఉన్నాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఏపి పెట్టుకున్న రొయ్యల తలకాయలు వేసేసాను. మీకు కావాలంటే రోట్లో కూడా చేయొచ్చు, నేను మిక్సీలోనే చేస్తున్నా. దీంట్లో ఏపి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువే వేసుకోండి, బాగుండిద్ది. దాంట్లో జీలకర్ర, ధనియాలు అవి కూడా వేపాం కదా అవి.
ఎల్లుల్లిపాయలు ఒక నాలుగు రెబ్బలు, సాల్ట్ కారానికి మనకి సరిపడా. మూత పెట్టేసి మిక్సీ పడదాం. మరీ మెత్తగా పట్టొద్దు. ఒకసారి నేను వేసి చూపిస్తాను మీకు. మిక్సీ పట్టేసుకున్నాం కదా, చూసారుగా పొడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకంటే మనకి ఆ మిరపకాయ గింజలు కన్నా కొంచెం ముక్క చక్కగా ఉంటే మనం రైస్తో తినేటప్పుడు అవి కూడా పండుగ తగులుతా బాగుండిద్ది కారం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేద్దాం కదండి. రొయ్యల తలకాయలతో కారం మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసేవాళ్ళు పాతకాలం వంట అనమాట ఇది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎప్పుడైనా సరే ఇట్లా ఎండు రొయ్యలు తీసుకున్నప్పుడు తలకాయలు పారేయకండి, ఇలా కారపొడి చేసుకోండి, చాలా బాగుండిద్ది. మీలో ఎవరైనా సరే ఇలా ఎప్పుడైనా కారపొడి చేసినట్లయితే కామెంట్ చేయండి అండి. చూసారు కదా, చాలా బాగుండిద్ది, ట్రై చేయండి. ఎప్పుడన్నా చేస్తే మాత్రం ఎలా చేశారు, ఇలాగే చేసుకుంటారా మీరు కూడా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండి వీడియోకి. కారం టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో, తినాలి కదా. కొంచెం కారం రైస్ పెట్టుకొని కొంచెం కారం పొడి ఒక స్పూను, దాంట్లో కొంచెం నెయ్యి అన్నమాట. చాలా బాగుండిద్దండి నెయ్యితో, ట్రై చేయండి. అసలు మనం ఈ కారం చేసేటప్పుడే అంత గుమ్మగుమ్మలాడిపోయేంత స్మెల్ ఉండిద్ది, చాలా కమ్మని వాసన వచ్చిద్ది అనమాట. చూసారు కదా, చాలా బాగుందండి. కొంచెం ఘాటుగా ఎల్లుల్లిపాయ జీలకర్ర చాలా టేస్ట్ ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతే ఈరోజు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండి. బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.